కళ్యాణ్ గారు మాట్లాడిన తర్వాత మీరైతే మీరు పొలిటికల్ జర్నీ కంటిన్యూ చేద్దాం అనుకున్నారు.
ఆ, నేను I didn't want to go back. నేను చెప్పాను కూడా వారికి, నేను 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 now I will not go back, now I will be with Chiranjeevi గారు, అన్నయ్యతో ఉంటా నేను. Come what may, I stay with him and then I will be shadow, I will work with him and then we'll see that the P R P revives and then comes back to power. దురదృష్టం ఏంటంటే ఆయన సరే ఆయన చుట్టూ ఉన్న శక్తులు కొన్ని, అప్పుడు ఆయన భూమా నాగిరెడ్డి గారు, భూమా నాగిరెడ్డి గారి భార్య, కొంతమంది ఉండేవాళ్ళంతా, తర్వాత విద్యాధరరావు గారు, వీళ్ళంతా కొంతమంది మెర్జ్ అయిపోతే బాగుండు అనే ఒక భావనను ఆయనకి ఎక్కడో చొప్పించినారు. That is not that I can't run the show, merge అయితే బాగుంటుంది అని. ఆ మెర్జ్ కావ మెర్జ్ కావడము, దాంతో దాంతోపాటు మెర్జర్ కంటే ముందే తెలంగాణకు వ్యతిరేకమైన నిర్ణయం తీసుకోవటం, సామాజిక తెలంగాణ అనే ఒక నినాదాన్ని సృష్టించి పెట్టుకొని పెట్టు సిరిసిల్లలో ప్రకటించినారు.
హ్మ్. పెట్టుకున్నారు, అప్పటికి ఉన్నది వాళ్ళ ఎజెండాలో ఉన్నది ఇ- పె- ప్రకటించి ఇన్ కాంట్రాస్ట్ టు that ఇంకో నిర్ణయం తీసుకున్నారు.
బిసి తెలంగాణలో మ్, పెద్ద ఎత్తున సామాజిక తెలంగాణ నమ్మి మీ చుట్టూ తిరిగినారు, ఆ, పార్టీలో జాయిన్ అయినారు, ఆ నినాదాలు ఎత్తుకొని పనిచేసినారు.
హ్మ్.
సోషల్ జస్టిస్ అంటేనే చిన్న రాష్ట్రాలు, తెలంగాణ ఏర్పాటు అంటే సోషల్ జస్టిస్, సోషల్ జస్టిస్ అంటే చిన్న రాష్ట్రాలు. The the very very identity and the ideology of the party is based on the principle of social justice. అంటే తెలంగాణ స్టేట్, అది కూడా మళ్ళీ కొత్తగా సామాజిక తెలంగాణ నినాదం తీసుకున్నారు. అంటే సబ్ సబ్బండ వర్గాల తెలంగాణ కావాలని చెప్పిండ్రు ఆయనే. చెప్పిన తర్వాత ఆయన మీద ఏం దయ్యం గుసబెట్టిండ్రో తెలియదు పాపం.
హ్మ్.
ఆ, ఆయనను ఏమంటే చంద్రబాబు నాయుడు ఆ, ఆయన ఆయన ఆడుతున్నాడు, డబుల్ గేమ్ ఆడుతున్నాడు అప్పుడు.
హ్మ్.
ఇక్కడ అక్కడ ఇటు ఇక్కడ నీళ్ళు నెగేస్తున్నాడు, అక్కడ వాళ్ళు నెగేస్తున్నాడు, రెండు- రెండు వర్గాలు నెగేస్తున్నాడు ఆయన. ఎగేస్తున్న సందర్భంలో ఆయనకి ఏం చెప్పిండ్రు అంటే, చిరంజీవి గారికి చుట్టూ ఉన్న శక్తులు ఏం చెప్పినాయో తెలియదు ఆయనకేంటంటే, చంద్రబాబు నాయుడు సమైక్యాంధ్ర నిర్ణయం తీసుకునే కంటే ముందే నేను తీసుకొని ఉండాలా, సో that I Telangana వచ్చేస్తుంది, Telangana is going to be a reality.
హ్మ్.
Chidambaram ప్రకటన అంటే జోక్ కాదు కదా, ఆమ్, హోమ్ మినిస్టర్ ప్రకటించిండు, ఇక తెలంగాణ వస్తుంది, ఒకరోజు అటో ఇటు అయినా వస్తుంది.
అవును, హోమ్ మినిస్టర్ చెప్పారు.
మనం సమైక్యాంధ్ర నినాదం తీసుకుంటే కనీసం ఆంధ్రప్రదేశ్లో మన అస్- అస్తిత్వాన్ని కాపాడుకుంటాము. సో నేను అక్కడ ఆంధ్రాలో ఒక బలమైన శక్తిగా, పొలిటికల్ ఫోర్స్గా ఉండొచ్చు అని ఒక
సమైక్యాంధ్ర అనుకున్నారా, జై ఆంధ్ర అనుకున్నారా?
జయాంధ్ర,
రెండు వేరు వేరు కదా.
సారీ, ఆంధ్ర, not Samaikyandhra, జ- ఆంధ్ర.
సమైక్యాంధ్ర అంటే మళ్ళీ ఆ, ఉమ్, Andhra సపరేట్ ఆంధ్ర, ప్రత్యేక ఆంధ్ర.
సరే, సమైక్యాంధ్ర నినాదము, కానీ అంతర్లీనంగా ఉన్న ఎజెండా ఆంధ్రాకు నేను న్యాయంగా అయితే ఆంధ్రాకు నేను కే- చిరంజీవి గారు మ్, నా నాతో కూడా అన్నారు, తెలంగాణ అయిపోతుంది, it's going to happen నా, మనం అక్కడ సరే మేమంతా వద్దన్నాం.
ఉమ్, ప్రత్యేక ఆంధ్ర.
అరే అయ్యేదాకా చూద్దాం, తొందర ఎందుకు పడుతున్నారు మీరు, మ్, ఆయన లెక్కనే మమ్మల్ని కూడా వదిలిపెట్టండి, వాళ్ళు వాళ్ళు మాట్లాడతారు, మేము ఏం మాట్లాడుకుంటాం, you don't need to really worry about it అని చెప్పని ఆ, చెప్పినాం.
ఉమ్, um, ఉమ్,
కానీ ఎందుకో ఇక తను సీరియస్గా he was inclined to disengage himself from Telangana.
అది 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 కొంత మాకు బాధ కలిగించిన అంశం.
బట్ ఆయన డైరెక్ట్ బ్యాటింగ్ గ్రౌండ్ తెలంగాణ ఆయన, అంతే కదా, ఆయన ఎక్కడే.
అంతే కదా. నిజాం ఆయన biggest he revenue generation was from. సరే, అవి అవన్నీ పక్కకు పెడితే కూడా మిమ్మల్ని నమ్మి కోటాను కోట్ల మంది ఇక్కడి నుంచి ఇక్కడ ఓట్లు వేసిండ్రు, నాయకులు వచ్చిండ్రు, వాళ్ళందరూ ఒకటేసారి ఏమో అనాథలు అయిపోతారు కదా. ఒకసారి నాయకుడు ఈ ప్రాంతంలో ఉన్న నినాదానికి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక ఉద్యమానికి, ప్రజల యొక్క ఆకాంక్షలకు భిన్నమైనటువంటి ఒక నిర్ణయం తీసుకుంటే ఇక్కడున్న నాయకులు ఏం కావాలో బిచ్చగాళ్ళు అయిపోతారు, ఒకటేసారి అనాథలు అయిపోతారు. That was the state of mind for me. ఆ స్టేట్ ఆఫ్ మైండ్ తోటే we tried to convince him. He was not willing to listen. More than we could convince him, others could convince. మిగతా వాళ్ళు బలమైనంగా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగారు.
Towards the line.
So therefore ఆయన అటు వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయినప్పుడు కొంత పిఆర్పి ఆఫీస్ దగ్గర గొడవ కావటము, నా పైన పోలీసులు దాడి చేయటము, కొంత ఆ ప్రస్థానంలో. ఇంకోటి ఏంటంటే మేము తెలంగాణ ఆమె విజయభేరి మీటింగ్ అయినప్పుడు ప్రజారాజ్యం పార్టీకి వెళ్ళి తెలంగాణ నుండి మాట్లాడిన ఏకైక నాయకుడు నేనే. అంటే చిరంజీవి గారు వస్తే సామాజిక తెలంగాణ ఎట్లా వస్తుంది అని. సో అంత బలమైనటువంటి ఒక ఒక ప్లాట్ఫామ్, తర్వాత సోషల్ జస్టిస్ అని చెప్పని చాలామంది నాయకులను తయారు చేసి నాలాంటి వాళ్ళు ఎంతమందికో టికెట్లు ఇచ్చినారు, అందరు నాయకులుగా నిలబడ్డారు.
అవును, నిజంగా అది గొప్ప అటెంప్ట్ సార్. అంటే అది మనం యూపీలో చూసాం, కాన్షీరామ్ నేతృత్వంలో బీఎస్పీ. బట్ ఆ గ్రౌండ్ దానికి సూట్ అవుతుంది. ఒక సూట్ కాని గ్రౌండ్ని దానికి అనుకూలంగా మార్చి వెనుకబడిన తరగతులకి ప్రాధాన్యం ఇవ్వాలి, చాలా బలమైన ప్రాధాన్యం ఇవ్వాలి. ప్రాధాన్యం అంటే ఉత్త ప్రాధాన్యం కాదు, బలమైన ప్రాధాన్యం ఇవ్వాలి. ఒక ఎన్టీఆర్ ఎట్లా చేశారు ఇక్కడ, అట్లా వంద మందికి టికెట్లు ఇవ్వటం అంటే సామాన్యమైన విషయం కాదు.
కాదు కాదు అది కూడా బ్యాక్వర్డ్ క్లాసెస్కు. తర్వాత ఓపెన్ కోటాలో ఎస్టీలకు ఇచ్చినాడు, ఎస్సీలకు ఇచ్చి చాలా ఎక్స్పెరిమెంట్. నేను అందుకే అనేవాడిని, సామాజిక న్యాయం అనేది ఒక పెద్ద ప్రయోగం. ఆ ప్రయోగం దమ్ముతో ధైర్యంతో చిరంజీవి గారు చేసినారు. తర్వాత వెంటనే ఫలితాలు రాలేదని చెప్పని ఎవరు కూడా బాధపడొద్దు, ఫలితాలు వస్తాయని.